అండి, ఈరోజు ఒక మంచి tasty రెసిపీ చూపిస్తున్నాను. vennatho చేసిన కొబ్బరి రొట్టి. అప్పటికప్పుడు తీసారండి వెన్న, చాలా tasty గా ఉంటుంది. మరి ఎలానో చూద్దామా. ముందుగా ఒక చిన్న గ్లాస్తో పచ్చి శనగపప్పు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పు దాకా బెల్లం అండి, బూరుగుపూడి బెల్లం, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కప్ షుగర్, అలానే ఒక చెక్క వరకు కొబ్బరి తురిమి పెట్టుకున్నానండి. ఇంకా ఫ్రెష్గా తీసిన వెన్న పెద్ద గ్లాస్తో బియ్యం రవ్వ తీసుకుంటున్నానండి. ఏ గ్లాస్తో అయితే బియ్యం రవ్వ తీసుకున్నారో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు తిప్పడానికి వీలు పడే గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి రెండున్నర గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందులోనే బెల్లం వన్ కప్ తీసుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ వచ్చింది చూసారా షుగర్, అది కూడా యాడ్ చేసుకోవాలండి. రెండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి అలానే శనగపప్పు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి, బాగుంటుంది. కలుపుకున్న తర్వాత మూత పూర్తిగా పెట్టకూడదండి. కొబ్బరి ఇవన్నీ వేసాం కదా, మరిగేటప్పుడు పొంగిపోతుంది. ఇలా హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే చక్కగా ఎసరు మరుగుతుందండి. చూసారు కదా, మరిగిపోయింది ఎసరు. బియ్యం రవ్వ ఉంది కదండి, అది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలపాలి. వేస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. నేను చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. మామూలు బెల్లం కంటే కూడా ఈ బెల్లంతో చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉడుకుతున్నప్పుడు మూత పెట్టేసుకోండి. చక్కగా వాటర్ అంతా కూడా ఇంకేలాగా ఉడికించుకోవాలి. పక్కనే దల్సర్ గిన్నె తీసుకొని ఇసుక వేసి ప్రీహీట్ చేస్తున్నానండి. ఒకసారి మూత తీసి వెన్న కొంచెం వేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా ఉడుకుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను అంతేనండి. చూసారు కదా, చక్కగా వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. రొట్టెలాగే కాకుండా మామూలుగా కూడా తినేయచ్చండి. పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఈ రోజు అయితే నేను శనగపప్పుతో చేస్తున్నాను. ఒకసారి మొత్తం అంతా కలిసినట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమేనండి. ఇప్పుడు మనం కొబ్బరి రొట్టె వేసుకోవడానికి ఒక మూకిడి తీసుకోవాలి. నేనైతే ఇది తీసుకుంటున్నానండి. మాకు రొట్టెలు అన్నీ కూడా చాలా బాగా వస్తాయి ఇందులో. దీనికి మొత్తం అంతా వెన్న అప్లై చేయాలి. పల్చగా ఉన్న లాంటిది కాకుండా ఇలాంటిది తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఇందులో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి.
ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక సైడ్స్ మిడిల్లో కూడా వెన్న వేసుకోవాలి. ఇలా ఎంతమందికి వెన్న మామూలుగా తినడం ఇష్టం? నాకు మా విరానికి చాలా ఇష్టం అండి. ప్రీ హీట్ చేసుకున్నాం కదండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూకిడి పెట్టేసుకోవడమేనండి. మూత పెట్టుకొని పైన నేను అట్లరేకి పెడుతున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. లేదు షుగర్ కాకుండా బెల్లమే పూర్తిగా వేసుకుంటానంటే అలా కూడా వేసుకోవచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందండి, చూద్దాం ఇప్పుడు. సైడ్స్ ఇలా అనుకుంటే కొంచెం ఈజీగా వస్తుందండి. సరే ఎంత బాగా వచ్చిందో. మనం హై ఫ్లేమ్లో పెట్టి కానీ చేస్తే పైన మాడిపోతుంది, కానీ లోపల మాత్రం కుక్ అవ్వదండి. ఇలా పర్ఫెక్ట్గా కొలతలతో చేస్తే చాలా చక్కగా tasty గా వస్తుంది. ఇందాకట్లాగే మళ్ళీ వెన్న మిడిల్లో సైడ్స్ అప్లై చేసి పెట్టేయడమేనండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి ఇలా చాక్తో చూస్తే సరిపోతుంది ఉడికిందో లేదో. ప్లేట్లోకి తీసుకొని కట్ చేసి చూద్దామండి. కానీ చల్లారాక బాగుంటుంది. ఇప్పుడు మరి టేస్ట్ చూడాలి కదా. సరే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. అటు ఇటు తిప్పినప్పుడు కొంచెం విరిగినా పర్వాలేదు, మనకు కావాల్సింది టేస్ట్ కదా. మీరు కానీ ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.